మీడియా మిత్రులకు వాయిస్ ఇస్తున్నారు. దయచేసి ఒక్క నిమిషం నినాదాలు ఇవ్వకండి కామ్రేడ్.
క్యాబ్ తీ సతీ. నిలబడండి సార్.
కామ్రేడ్ దయచేసి ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండండి.
ఏ అందరు కూర్చోరు కూర్చోరి.
కామ్రేడ్ కూర్చోవాలి, కామ్రేడ్స్ అందరూ కూర్చోవాలి.
జరుగు జరుగు. టెన్ టీవీ టెన్ టీవీ వస్తుంది. మధ్యలో పెడతారా? హెచ్ఎం టీవీ తిప్పు. చెప్పండి సార్.
బొగ్గు బ్లాకుల వేలంకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటిసి యూనియన్ పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని కలెక్టర్ల ఆఫీసుల ముందు బొగ్గని కార్మికులు, అదేవిధంగా ఆ ప్రాంత ప్రజలందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున నిరసన ధర్నా చేయడం జరుగుతూ ఉంది.
మరి కెమెరా మీద ఎందుకు పెడతాను?
నైజాం నవాబు కాలంలో బొగ్గు బ్లాకులని గోదావరి పర్యాటక ప్రాంతంలో ఎక్కడొచ్చినా సింగరేణికే ఇవ్వాలని ఆనాడు రాసిచ్చినప్పటికి కూడా ఇప్పుడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఎంఎండిఆర్ చట్టాన్ని మార్చి బొగ్గు బావులను వేలం ద్వారా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి, బొగ్గు బ్లాకులను ప్రైవేటీకరణ చేయడానికి చట్టం తీసుకొచ్చారు.
తలకాయ ఎత్తాను, తలకాయ ఎత్తాను, తలకాయ ఎత్తాను. అట్లా
ఆనాడు సింగరేణిలో మూడు రోజులు సింగరేణి కార్మికులు సమ్మె చేశారు. టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా రద్దు చేయాలని చెప్పింది. కానీ రెండు వేల పదిహేనులో బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణ చట్టం తీసుకొచ్చినప్పుడు టిఆర్ఎస్ పార్టీ ఆనాడు పార్లమెంట్లో దాన్ని బలపరిచింది. సింగరేణిలో నాలుగు బ్లాకులన్నీ ప్రైవేటుకి పిలిస్తే సింగరేణిని వేలంలో పాల్గొనదని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఎల్లందులో ఉన్నటువంటి లాభాలు వచ్చేటటువంటి ఓసీ త్రీని, కోయగూడెం బాయిని వాళ్ళ బిజినెస్ పార్ట్నర్ అయినటువంటి అరవిందో కంపెనీకి వేలంలో ఇప్పించారు.
జరుపు, గట్లా జరుగు. అది
అటనే సత్తుపల్లిలో ప్రతిమా శ్రీనివాసరావు గారు వాళ్ళ బంధువుకి సత్తుపల్లి ఓసీ త్రీని ఇప్పించారు. అంటే వాళ్ళ బిజినెస్ పార్ట్నర్కి, వాళ్ళ బంధువులకి బాయిలు ఇప్పించడం కొరకు ఇట సింగరేణేమో వేలంలో పాల్గొనొద్దని చెప్పారు, అటువైపు ఏమో ప్రైవేట్ వాళ్ళకి ఇప్పించుకున్నారు. అట్లాగే బీజేపీ ప్రభుత్వం కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మేము సింగరేణిని ప్రైవేటు పరం చేయమని చెప్తాడు. మన బొగ్గల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు బొగ్గు బ్లాకులు మేము ప్రైవేటు పరం చేయమని చెప్తాడు. కానీ వేలం ద్వారా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం అనేది ప్రైవేటీకరణ కాదా అని అడుగుతున్నాం. కాబట్టి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతే బొగ్గుల ప్రైవేటీకరణ బిల్లు తీసుకొచ్చిందో అది రద్దు కావాలి, సింగరేణికే ఈ బ్లాకుల్ని కేటాయించాలి నామినేషన్ పద్ధతిలో అని ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా బొగ్గు బ్లాకుల వేలం రద్దు చేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కానీ ఆ వేలంకి ఇనాగరేషనే మరి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు చేయటం అనేది శోచనీయమైన విషయం. కాబట్టి ఈ రాజకీయ పార్టీలు అధికారంలో నుండి ఒక మాట, ప్రతిపక్షంలో నుండి ఒక మాట చెప్తూ కార్మిక వర్గం ఓట్ల కొరకు మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ సింగరేణి కార్మికులు ప్రత్యక్షంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటిసి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నాలు చేసి కలెక్టర్ల ద్వారా మెమోరాండం ఇస్తా ఉన్నాం. రేపు ఆరో తేదీ నుండి సింగరేణిలో అన్ని జిఎం ఆఫీసులు, హెడ్ ఆఫీసు ముందు ధర్నాలు చేసి నిరాహార దీక్షలు చేసి ఈ బొగ్గు బ్లాకుల వేలంకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. దీనిలో కార్మిక సంఘాల, రాజకీయ పార్టీల భేదం లేకుండా అందరూ కలిసి రావాలని మేము ఏఐటీసీగా, కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.